Hi friends, welcome to Raja Truck Vlogs 2324. నిన్నైతే మనకైతే లోడ్ వచ్చింది. ఎక్కడికంటే నున్న, అది విజయవాడ దగ్గర నున్న. ఇది మనం అయితే ప్రస్తుతానికి మామిడి మొక్కలు లోడ్ వేసుకున్నాము. ప్రస్తుతానికి మనం అయితే కొత్త హైవే మీద ఉన్నాము. ఒక కుర్రోడు వచ్చి మనకైతే అడ్రస్ చెప్పి తీసుకుని వెళ్తాడు. అక్కడైతే ప్రస్తుతానికి ఏంటంటే మనకైతే చాలా రోజుల నుంచి అయితే వీడియో అయితే పెట్టట్లేదు మనం. ఎందుకంటే వర్షాల కారణంగా అయితే మనకైతే లోడింగ్ అయితే లేదు. లోడింగ్ ఎందుకు లేదంటే మనకైతే ఎక్కువ మనం తోలేదైతే మామిడి మొక్కలు. మామిడి మొక్కల వల్ల మామిడి మొక్కలు తడిస్తే మాత్రం మనకైతే లోడింగ్ అయితే ఉండదు. ఎందుకంటే అవి తడిస్తే అవి ఎత్తడానికి కుదరదు. ఎందుకంటే మొక్కలు ఊడిపోతాయి బ్యాగులోంచి. మనమైతే అందుకైతే మనమైతే వీడియోలు కూడా పెట్టట్లేదు, ఏమనుకోవద్దు ఫ్రెండ్స్. ఏంటంటే మనమైతే ఇది చాలా రోజుల తర్వాత అయితే మనకైతే విజయవాడ దగ్గరికి నున్న దగ్గరికి లోడ్ వచ్చింది. మనమైతే ప్రస్తుతానికి అయితే హైవే మీద ఉన్నాము. ఆయన వచ్చి తీసుకెళ్తానని చెప్పాడు. సరే అని మనమైతే ప్రస్తుతానికి పావుతక్కువ 5ంటికల్లా ఇక్కడ ఉండమన్నారు. మనమైతే 5ంటికి 4:30కి ఇక్కడికి వచ్చేసాము. వాళ్ళు ఫోన్ చేస్తే ఇంకా రాలేదు, వస్తున్నా వస్తున్నా అంటున్నారు. చూద్దాం ఎన్నింటికి వస్తారు ఏంటో అది మనకైతే తెలీదు. మనమైతే ప్రస్తుతానికి అయితే హైవే మీద కూర్చొని ఉన్నాము. ఏంటంటే మన వీడియోలు చూస్తున్నారు కాబట్టి లైక్లు కానీ కామెంట్లు కానీ ఏమి చేయట్లేదు. కొంచెం లైక్ షేర్స్ అన్నీ చేయండి, కొంచెం మమ్మల్ని కూడా సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తే మేము కూడా కొంచెం కొంచెం సంతోషంగా ఉంటాం. ఎందుకంటే మేము మీ అందరూ బాగుంటే మేము కూడా బాగుంటాం. ఎందుకంటే మీరు మమ్మల్ని ప్రోత్సహిస్తున్నారు కాబట్టి మీరందరూ బాగుంటే మేము బాగుంటాం. వీడియో నచ్చితే like, share, subscribe, please support me. మనమైతే ప్రస్తుతానికి ఆ కార్ని ఫాలో అయ్యకుండా వెళ్ళాలి. అయితే వాళ్ళు ఎక్కడికి అంటే అక్కడికైతే మనమైతే వెళ్ళి దిగుమతి చేసుకోవాలి. చూసారు ఈ చుట్టుపక్కల మొత్తం వరి పొలాలే. చూసారు మొత్తం ఎంత పచ్చగా ఉందో, వాతావరణం చాలా బాగుంది చూడండి ఒకసారి. కానీ దారి అయితే ఒకటే బాగాలేదు, ఎందుకంటే పెద్ద పెద్ద గుంటలు పడ్డాయి. మనం అందుకే మెల్లగా వెళ్తా ఉన్నాం. కారు అయితే ముందు వెళ్తుంది. చూడండి ఆ గట్లు మధ్యలో నుంచి అయితే ఉండొచ్చు మనకు, నాకు తెలిసి ఆ తోట. చూడండి ఒకసారి ఎంత బాగుందో. దారి అయితే అసలు బాగోలేదు. మేడం గారు మన చూడండి ఒకసారి ఎంత వ్యూగా ఉందో. పెద్ద పెద్ద గోతులు, చాలా స్లోగా వెళ్ళాలి. చాలే అదే ఎక్కువ. వర్షానికి అయితే ఈ రోడ్డు అయితే చాలా ఇబ్బంది పడాలి వాహనం ఏదైనా, ఎందుకంటే వర్షానికి జారిపోతూ ఉంటాయి టైర్లు. పట్టు అయితే ఏమో, ఎందుకంటే జారిపోతూ అటు ఇటు జరిగిపోతుంది. జరిగిపోయి ఎటైనా పొలంలోకి వెళ్ళొచ్చు, చాలా ఇబ్బంది పడాలి. ఎందుకంటే మనం అయితే చాలా జాగ్రత్తగా అయితే నడుపుకోవాలి. ఎందుకంటే ఇలా మన రోడ్లలో వచ్చినప్పుడు అయితే రిస్క్ పడాలి, కొంచెం రిస్క్ పడి కొంచెం అయితే మనం అన్లోడ్ చేసుకుని మనం అయితే ముందు అయితే బయటపడాలి. ఎందుకంటే ఇప్పుడు తర్వాత ఇప్పుడు మనకైతే క్రాస్ అవుతుంది ఒక వ్యాను, చిన్న వ్యాను, అదిగో టాటా మ్యాజిక్ లాంటిది అక్కడ ఎదురు ఉంది చూడండి ఒకసారి. ఇప్పుడు అది మనం చాలా జాగ్రత్తగా అయితే క్రాస్ చేసుకోవాలి. క్రాస్ చేసుకున్న తర్వాత అయితే చూడండి ఒకసారి, మనకైతే తెలియదు ఇటైతే విలేజ్ ఉందో లేదో మనకైతే తెలియదు. కానీ రోడ్డు అయితే అసలు బాగోలేదు, మొత్తం పచ్చని పొలాలే బాగున్నాయి. బాబాయ్ రిక్షా బాబాయ్ ముందు కట్టలు వేసుకొచ్చినా కూడా బాబాయ్.
చూడండి ఒకసారి ఎట్టుందంటే, ఇంత దారుణమైన రోడ్డు అని నేను అనుకోలేదు ఎప్పుడు. అది సంగతి. చూడండి, ఇదిగో ఇదే టాటా మ్యాజిక్ క్రాస్ అవుతుంది. మనం చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. చూడండి, మొత్తం పచ్చని పొలాలే, చుట్టూ కొండలు, దగ్గర దగ్గర మలుపులు అన్నమాట ఇవి. చూడండి ఒకసారి. అయితే తోట దగ్గరలో వచ్చాం అనుకుంటున్నా, మరి ఇంకా వెళ్ళాలో లేదో మనకైతే తెలీదు. చూపిస్తాం మీకు అన్నీ. చూడండి ఒకసారి, అసలు వ్యూ మాత్రం చాలా బాగుంది. చూడండి, కొండ దగ్గరలోకి వచ్చేసాం మనం. కానీ ఇటైతే భూమి అయితే చాలా రేటు ఉంటుంది. ఆంధ్రాలో ఎప్పుడైనా భూమి అయితే చాలా రేటు ఉంది. చూడండి ఒకసారి ఎంత బాగుందంటే అంత బాగుంది వ్యూ. చిన్న బ్రిడ్జి మీద వెళ్తున్నాం మనం. ఇక్కడ కెనాల్, ఇది కెనాల్ బ్రిడ్జి మీద అయితే వెళ్తున్నాం. ఇటు అటు చూడండి, చిన్న కెనాల్ వాటర్ ఇది మొత్తం. మనమైతే దాదాపు గట్టు దగ్గరకు వచ్చేసాము. రోడ్డు అయితే బాగోలేదు అసలు. అక్కడైతే మనకైతే పట్ట పట్ట చీనిపోయేటట్టు ఉంది వ్యవహారం. చెట్లు మొత్తం కిందకు వచ్చేసాయి. చూడండి ఒకసారి, చూడండి అసలు బురద గుంటలు కానీ ఏదైనా సరే అసలు బాగోలేదు. అయితే పాయింట్ దగ్గరికి వచ్చేసినట్టు అనుకున్నాం, చూద్దాం.
మనం వేసుకెళ్ళిన మామిడి మొక్కలు అయితే ప్రస్తుతానికైతే ఒక మిషన్తో దిగుమతి చేస్తున్నారు. నాకైతే చాలా కొత్తగా అనిపించింది. మన దగ్గర అయితే ఇక్కడ లోడింగ్ అయితే మనుషులే చేస్తారు. ఇక్కడైతే మిషన్తో ఇలా చేస్తున్నా నాకు చాలా నవ్వుగా అనిపించింది. తర్వాత మీ బండికి ఎప్పుడైనా టార్ లోడ్ చేస్తే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి దోస్తులు, వీడియో ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాను. జై డ్రైవర్.